హలో అండి, మీరు అందరూ బాగుండరా? పితికిపప్పు అటుకులు మిక్చర్ చేస్తున్నాము, బాగుంది.
పితికిపప్పు అటుకులు మిక్చర్ చేస్తున్నాము. దీనికోసం అయితే అటుకులు తీసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ముందుగా పితికిపప్పు వేసుకొని పితికిపప్పు అంతా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. బాగా కాగుతున్న ఆయిల్లోకి అటుకులు వేసుకొని అటుకులు వెంటనే పైకి తేలిపోతాయి. అవంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అటుకులు వేసిన వెంటనే ఎత్తేసేయాలి, తొందరగా ఫ్రై అయిపోతాయి. అటుకులన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి శనగింజలు వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుని గిన్నెలోకి తీసేసుకోవాలి. మీకు కావాలంటే కొబ్బరి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై చేసుకుని గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు కారం, అలాగే కొద్దిగా ఉప్పు, కావాలంటే కొద్దిగా పసుపు వేసుకోవచ్చు, పసుపు ఆప్షనల్ మాత్రమే. ఇవంతా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకొని నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.